దీర్ఘ సుమంగళీభవ marriage బ్యూరో 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అమ్మాయి పేరు పావని. Date of birth 1990, first match, Kapu caste, AP state, భీమవరంలో ఉంటారు. స్టడీ ఎంఎస్సి కంప్లీట్ అయింది. అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేస్తుంది. 3.5 lakhs per annum.
ఈ అమ్మాయి పేరు స్వరూప్. Date of birth 1993, first match, Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. ఎడ్యుకేషన్ ఎంఎస్సి కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. 4.6 lakhs per annum. ఈ అమ్మాయి పేరు సుధారాణి. Date of birth 95, first match, Gouds caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంటెక్ కంప్లీట్ అయింది. ఆండ్రాయిడ్ డెవలపర్గా జాబ్ చేస్తుంది. 3.5 lakhs per annum. అమ్మాయి పేరు శ్రీలేఖ. Date of birth 97, first match, Padmashali caste, Telangana state, కొత్తగూడెంలో ఉంటారు. ఎడ్యుకేషన్ బీఎస్సీ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 3 lakhs per annum. అమ్మాయి పేరు రమ్య. Date of birth 96, first match, Gouds caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. ఎడ్యుకేషన్ ఎం ఫార్మసీ కంప్లీట్ అయింది. సేఫ్టీ స్పెషలిస్ట్ ఇన్ ఆర్కమైడ్లో జాబ్ చేస్తుంది. 10 lakhs per annum.